శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నమస్కారం. ఇవాళ ఇది సెల్లార్ లేదా పార్కింగ్, ఇది షాపింగ్ కాంప్లెక్స్ అవ్వచ్చు, అపార్ట్మెంట్స్ అవ్వచ్చు, లేదా నార్మల్గా ఇండిపెండెంట్ హౌస్ కూడా కావచ్చు. కొంతమంది పార్కింగ్ కానీ లేదంటే సెల్లార్ అనేది ఏర్పాటు చేసుకోవటం అనేది ఇవాళ ఇబ్బంది లే అందరూ చేసుకుంటున్నారు. కాబట్టి దీన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలంటే ఏ ఏ భాగాల్లో మనం సెల్లార్ అనేది ఏర్పాటు చేసుకోవచ్చు లేదా పార్కింగ్ అనేది ఏర్పాటు చేసుకోవచ్చు అనేది మనం తెలుసుకుందాం. అయితే మనకుండే గృహం దారి జనరల్గా మనకి ఎటువైపు రోడ్డు ఉంటే సెల్లార్ భాగం లేదా పార్కింగ్ భాగం ఆ వైపు పెట్టుకోవడం అనేది సర్వసాధారణంగా అయిపోయింది. అయితే కొన్ని భాగాల్లో పార్కింగ్ ఏర్పాటు చేసుకోవడం అంత మంచిది కాదు. ఇలాగ మనకి నాలుగు వైపులా అంటే ఏ దిక్కున ఇది తూర్పు, ఇది ఉత్తరం, పడమర, దక్షిణం, ఈ నాలుగు దిక్కుల్లో ఉన్నప్పుడు అంటే తూర్పు వైపు మనకి రోడ్డు ఉన్నప్పుడు చక్కగా తూర్పు ఈశాన్యం వైపు మనం అపార్ట్మెంట్ అయితే చుట్టూ స్థలం ఉంటుంది ఎలాగో తిరిగే విధంగా. కాబట్టి ఈ విధంగా down under ground cellar, cellar అంటే గ్రౌండ్ లోపల ఏర్పాటు చేసుకునేది, పార్కింగ్ అంటే పై వైపు ఏర్పాటు చేసుకునేది. ఒకవేళ చిన్న ఇండిపెండెంట్ హౌస్ అయినప్పుడు పార్కింగ్ ఏర్పాటు చేసుకునేటప్పుడు ఓన్లీ ఈశాన్య భాగం వరకు మనం పార్కింగ్ చేసి మిగతాది మనం కట్టుకోవచ్చు. ఈ విధంగా ఈ నార్త్ ఏదైతే భాగం ఉంటుందో ఈ భాగాన్ని మనం పార్కింగ్ కింద ఏర్పాటు చేసుకొని మిగతా భాగాన్ని నిర్మించుకోవడం అనేది ఇబ్బంది ఉండదు. అదేవిధంగా ఇది నార్త్ కూడా అదే విధంగా పనిచేస్తుంది. ఇక్కడ కూడా పార్కింగ్ ఏర్పాటు చేసుకున్నప్పుడు అపార్ట్మెంట్ ఏదైనా అవ్వచ్చు. ఈ విధంగా నార్త్ సైడ్లో మనం డౌన్ వెళ్ళి పార్కింగ్ అనేది ఏర్పాటు చేసుకోవడం అనేది ఇబ్బంది లేని వ్యవహారం. అలాగే పడమర వైపు ఒకవేళ ఇల్లు పడమర వైపు ఉంటే సాధ్యమైనంత వరకు నార్త్లో కనుక మనకి స్థలం ఎక్కువగా ఉంటే ఇబ్బంది లేదు. పూర్తి నార్త్లో మనం ఎటువంటి గృహానికి సంబంధం లేకుండా నార్త్లో పార్కింగ్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకవేళ అలా లేని పక్షంలో పడమర వాళ్ళు ఈ విధంగా అంటే హాఫ్ చేసుకొని మొత్తం నార్త్ భాగం ఏదైతే ఉంటుందో ఈ మొత్తం ఇంటి కిందన ఏదైతే ఉంటుందో ఈ భాగం మొత్తం పార్కింగ్ చేసుకోవడం మంచి పద్ధతి. ఒక్క బాహ్యంలోనే పార్కింగ్ చేసుకుంటం వల్ల కొన్ని సంవత్సరాల తర్వాత ఆ భాగానికి సంబంధించింది ఏదైతే మనకి వాయు భాగంలో అంతకుముందు చెప్పినట్టు ఎటువంటి ఇబ్బందులు ఉంటాయో ఆ రకమైన ఇబ్బందులు రావచ్చు. అలాగే దక్షిణ భాగంలో కూడా పార్కింగ్ అనేది కొంతమంది ఓన్లీ ఆగ్నేయం వరకు పార్కింగ్ చేసుకొని మిగతాది నిర్మిస్తున్నారు. కాబట్టి అది కూడా కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఈ తూర్పు భాగం మొత్తం పార్కింగ్ కింద వదులుకోవడం అనేది మంచి పద్ధతి. దాని తర్వాత వెనక భాగంలో కట్టుకోవడం అనేది మంచిది. అలాగే ఎక్కడైనా కానీ సాధ్యమైనంత వరకు మనకి సెల్లార్స్ కావచ్చు, లేదంటే పార్కింగ్ వ్యవస్థ కావచ్చు, ఈ భాగాల్లో అంటే హాఫ్ పార్కింగ్ చేసుకునేటప్పుడు మొత్తం నార్త్ సైడ్ వదులుకోవటం లేదా తూర్పు సైడ్ వదులుకోవటం అనేది మంచి పద్ధతి. లేదా మొత్తం పార్కింగ్ చేసుకున్నప్పుడు నార్త్ నుంచి వచ్చే విధంగా డౌన్ అనేది చూసుకొని లోపల ఏర్పాటు చేసుకునే కిందన ఏదైతే మనం ఈ సెల్లార్ కొన్ని నిర్మించేటప్పుడు కిందన భాగాలు కొన్ని మనం ఏదైనా షాప్ కావచ్చు, ఆఫీస్ పర్పస్ అవ్వచ్చు, ఆ బిల్డింగ్ మొత్తానికి సంబంధించి, లేదా ఎవరన్నా అందులో పనిచేసే వాచ్మెన్ కోసం కావచ్చు, కిందన ఈ సెల్లార్లో రూమ్ కానీ ఏదన్నా వేయటం జరుగుతుంది. ఆ వేసేటప్పుడు కూడా మనం సాధ్యమైనంత వరకు ఆ పిల్లర్స్ ఏవైతే ఉంటాయో ఆ భాగం లోపల వరకు చూసుకొని, ఆ భాగం లోపల వరకు చూసుకొని ఆ రూమ్స్ అనేవి కానీ లేదంటే షాప్ I mean office లాంటిది కానీ ఏదన్నా ఏర్పాటు చేసుకోవడం అనేది మంచి పద్ధతి. కాబట్టి సెల్లార్ లేదా పార్కింగ్ ఏర్పాటు చేసేటప్పుడు కూడా సాధ్యమైనంత వరకు ఈ రకంగా వాస్తుపరమైన ఇబ్బందులు ఏవి రాకుండా ఏర్పాటు చేసుకోవడం అనేది మంచిది. జై శ్రీమన్నారాయణ.